ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద, కాంగ్రెస్ గవర్నమెంట్ మీద, అట్లాగే ktr నిన్న మాట్లాడిన మాటలకు కౌంటర్ స్టేట్మెంట్ ఈరోజు. నేను ముందు KTRని ఏమనాలో మీ ప్రశ్నలు మీరు తర్వాత లాస్ట్ మాట్లాడతా. ఫస్ట్ అసలు తెలంగాణ ప్రజలు పదేళ్ల తర్వాత ఈ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇవ్వాలని ఒక ఆలోచనతో, ఒక డిసైడ్తో రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న విశ్వాసం, నమ్మకంతో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చారు తెలంగాణ ప్రజలు. మాకు కాంగ్రెస్ పార్టీకి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత రాహుల్ గాంధీ గారు మరి ముఖ్యమంత్రిగా cm రేవంత్ రెడ్డి గారిని చేయడము, వారితో పాటు కాంగ్రెస్ పార్టీలో చాలామంది ముఖ్య నాయకులని మినిస్టర్లుగా అందరిని కూడా చేయడం జరిగింది. ఈ నెలకు మనకు దాదాపు పద్దెనిమిది నెలలు అవుతుంది, ఎయిటీన్ మంత్స్ అవుతుంది. గతంలో పది సంవత్సరాల కాలంలో ఆ రోజున్న ఆ పదేళ్ల కాలంలో పిసిసి ప్రెసిడెంట్గా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానివ్వండి, తర్వాత పిసిసిగా రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, వర్కింగ్ ప్రెసిడెంట్లుగా మేము కానివ్వండి, మేమందరము ఆనాడు ఆ పదేళ్ల కాలంలో kcr గారిని వారి కుటుంబ సభ్యులను తిట్టడానికి అనేక కారణాలు ఉన్నాయి. వాళ్ళు రెండు ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు కాకపోతే మేము తిట్టినాము, దానికి ఒక అర్థం ఉంది. ఏం తిట్టినాము? లక్ష రూపాయల ఒకే కిస్తులో రుణమాఫీ చేస్తా అని రెండు వేల పద్నాలుగులో అన్నాడు. ఒక కిస్తీ పోయి అది నాలుగు కిస్తులు అయింది, ఐదేళ్ళు దింపాడు లక్ష రూపాయలు. ఆ లక్ష రూపాయల రుణమాఫీ ఐదేళ్ళు తిప్పిండు, అసలు అట్లనే ఉంది, అసలు పోయింది, మిత్తి అట్లుంది, మిత్తి పోతే అసలు అట్లనే ఉంది. ఇది నిజమే కదా. అందుకే ఆ రోజున ఆ గవర్నమెంట్లో ఇద్దరు పీసీసీలు, అటు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఇటు రేవంత్ రెడ్డి గారు.
పన్నెండు శాతం ముస్లింలకు మీరు రిజర్వేషన్ ఇస్తానన్నారు, మీరు ఇవ్వలేదు, మాట తప్పారు కాబట్టి దాని మీద వాళ్ళు తిట్టిర్రు ఇద్దరు. ఎస్టీలకు బంజారాలకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇస్తానన్నావు, అది నువ్వు చేయలేదు, దాని మీద కూడా వాళ్ళు తిట్టిర్రు. ఇంటికి ఒక ఉద్యోగం అన్నావు, మాట మార్చినావు, దాని మీద వాళ్ళు తిట్టిర్రు. పేదవాడికి ఇండ్లు అన్నావు, అల్లుడు వస్తే ఏడవంటాడు, బిడ్డ వస్తే ఏడవంటది, కొడుకు వస్తే ఏడవంటాడు, మనమరాలు వస్తే ఏడుంటారు, ఈ పిట్ట కథలు అని చెప్పినావు. చెప్పి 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 ఉద్యమం టైంలో చెప్పి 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 ఆఖరికి ట్రాప్ చేసినావు. ఆ ఇల్లు నేను ట్రాప్ చేసి చేసుకున్నావు. నువ్వు డబల్ ఆ ఇండ్లు దిక్కు లేదు పైసలు. దాని తర్వాత డబల్ బెడ్రూమ్లు అని దాన్ని పెద్ద తాజ్మహల్ తిరిగి కట్టి దాని చుట్టూ తిప్పినావు అందరు. ఎక్కడ చూస్తే పెద్ద కట్టిండు, అది దాని చుట్టూ ఒక ఐదారు ఏళ్ళు ఆ బూజు పట్టిపోయిన బిల్డింగ్లకు. దాన్ని ఎన్నిసార్లు దులిపిండు, మళ్ళీ ఎన్నిసార్లు దానికి కలర్ కొట్టిండు, ఇట్లా పైసలన్నీ వేస్ట్ చేసిండు kcr గారి కుటుంబం ఇది. అందుకే ఆ రోజున కాంగ్రెస్ గవర్నమెంట్, ఆ రోజున సిఎల్పిగా భట్టి విక్రమార్క కానివ్వండి, శ్రీధర్ బాబు గారు కానివ్వండి, నేను కానివ్వండి, సీతక్క కానివ్వండి, వీరన్న ఉండే ఎమ్మెల్యే ఉండే ఆయన కానివ్వండి, అంతకుముందు రెండు వేల పద్నాలుగు తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానివ్వండి, లేదా సంపత్ కానివ్వండి, వాళ్ళని వాళ్ళని నిలదీస్తే వాళ్ళని మొత్తానికి సస్పెండ్ చేసి పడేసిండు, అసెంబ్లీకి రాకుండానే చేసి పడేసిండు. ఒకటి కాదు మీరు చేసింది. అసలు మిమ్మల్ని ఎన్ని తిట్టినా, ఎన్ని తిట్లు తిట్టినా తక్కువనే నాయన. మిమ్మల్ని అయితే ఎన్ని తిట్టినా తప్పులేదు. మేము మీరు చేసిన కథలు అసలు ఉన్నాయి పదేళ్ల కాలంలో. ఆ మల్లన్న సాగర్లో ఈపులు వలగొట్టినావు రైతులని. మల్లన్న సాగర్లో ఏం దుర్మార్గం అండి అది. మల్లన్న సాగర్లో దుర్మార్గమైన పరిపాలన, నికృష్టమైన పరిపాలన, ఒక దౌర్జన్యమైన పరిపాలన. ఇంత దుర్మార్గమా పదేళ్ల కాలంలో? ఆ రోజు మేము అప్పుడు మల్లన్న సాగరు రైతులు ఏం అప్పుడు మా నర్సారెడ్డి ఏం దెబ్బలవి. సరే ప్రతాప్ రెడ్డి కూడా ఈపులు వలగొట్టారు, ఆయన ఏమో మళ్ళీ ఆడనే పోయిండు, కానీ ఆడనే ఉన్నాడు ఇప్పుడు ఆయన. అప్పుడు మాయంబడి ఉండే.
అది కొట్టుడా కొట్టుడా పోలీసులు ఒక్కొక్క వ్యక్తి మీద ముప్పై ముప్పై మంది కానిస్టేబుల్ లాఠీలతో కొడితే ఈపులు వాసిపోయినాయి ఒక్కొక్కరి. అసలు భయం భయంకరమైన పాలన, భయంకరమైన పరిపాలన. ఎంత భయంకరం అంటే మల్లన్న సాగరు ప్రాంతంలో రైతులు బయటకు వచ్చి గొంతు విప్పితే గొంతు నొక్కేసే ఒక పోలీసు యంత్రాంగము, నీచమైన పరిపాలన. అసలు రైతులను గజ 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 వణికించిన పరిపాలన. వాళ్ళ గొంతు విప్పుకుంటే కలెక్టర్లు అయోమయం. ఏ కలెక్టర్ ఎక్కడున్నాడో గతి లేదు, ఏ ఎస్పీ ఎక్కడున్నాడో గతి లేదు. ఆ మల్లన్న సాగర్ ఇష్యూలో ఎంత అన్యాయం అండి, ఎంత దుర్మార్గము. మల్లన్న సాగర్ రైతులు గొంతు విప్పి మాకు నష్టపరిహారం వస్తలేవు, డబ్బులు వస్తలేవు, ఊర్లు ఊర్లు ఖాళీ చేస్తున్నాము, ఏడ బతకాలి, ఇల్లు లేవు. ఆ రోజున జిల్లాలో నేను కానీ దామోదర్ రాజనరసింహ గారు కానివ్వండి, కోర్టుకు పోవడం కానివ్వండి, లేకపోతే అప్పుడు రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఈ టీం అంతా, ఆ జిల్లా టీం అంతా మేము రైతులకు అసలు ఊర్లలో పోతే అది పగలు పోతే చీకటి చీకటిగా చీకటి రోజులుగా ఉండే. అసలు పగలు పోతే అసలు రైతులు ఊర్లు ఊర్లో ఉన్నారా లేరా అయోమయం. మల్లన్న సాగరు కింద ఆ భూమి పోయిన రైతులందరూ. అందుకోసమే ఆ రోజున కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని తిట్టింది నాయకుల మొత్తము, అందుకే తిట్టినాం ఆ రోజు. ఆ నమస్తే తెలంగాణలో నిన్న రాసిరాడు, నిన్న పేరు చెప్పలేదన్న, మెదక్ జిల్లాలో ఒక నాయకుడు నమస్తే తెలంగాణ పేపర్లో ఓ నాయకుడు ఒకరోజేమో పదమూడు వందల కోట్లు అని రాసిండు, పదమూడు వేల కోట్లు అని రాసిండు. అరే ఏమన్నా అర్థమున్నా అదరా నాయన మీ పత్రికకి ఏమన్నా బుర్రున్నా అదరా మీకు? నమస్తే తెలంగాణకి ఏమన్నా ఆ రాష్ట్రానికైనా బుర్రుందా? ఏడైనా వంద ఎకరాల ల్యాండ్ ల్యాండ్ అక్విజిషన్ చేస్తే పదమూడు వందల కోట్లు పదమూడు వేల కోట్లు వస్తాయి భయ్, చెప్పండి భయ్ మీరు ఎవరన్నా. ఆ రాష్ట్రానికి తెలివి లేదు, ఆ రాష్ట్రానికి తెలివి లేదు, ఆ పేపర్ ఎడిటర్ వానికి తెలివి లేదు, ఆ నమస్తే తెలంగాణ ఎడిటర్కి వానికి బుర్ర లేదు. ఏం పేపర్ పెట్టిర్రా నాయన మీరు?
నిన్ననే చూసిన నేను పరిచయం పదమూడు వేల కోట్లు ఏందిరా నాయన? ఆ జిల్లా నాయకుడు పదమూడు వేల కోట్లు వస్తాయంటే వస్తే మంచిది, ఎక్కడికే చేస్తారా? ఏం పిచ్చా, ఏం లెక్క? మీ అయ్యా మీ ఖాందాన్ని కొట్టినాడు వస్తాయనుకున్నారా నాయన? ఏమనుకుంటారు నాయన మీరంతా? ఎంత పేపర్ మీద అయితే రాసుడేనా? ఆయన అధికారులు సార్ ఇదో రిపోర్ట్ అడుగుతారు, వాడు రాసుడు అంతే ఉంది, ఈ అధికారి ఆడు కూడా అంతే ఉంది. ఆ నమస్తే తెలంగాణ టీఆర్ఎస్ పత్రిక, అది ప్యూర్ వాని ఇంటి పత్రిక. వాడు గోకితే గోక్ గో వాడు వంగితే వంగిన రాసుకుంటాడు, గీకితే వాడు వాని పత్రిక, వాళ్ళ పత్రిక అది, వాని పత్రిక. నమస్తే తెలంగాణ పత్రికకి ఏం వాల్యూ ఉంటుందా? ఓకే రాసుకొని ఎట్లా వాడు ఉండి పోయేదేమో సార్. ఇదంతా భయ్ మే నేను ఇదంతా ఎందుకు చెప్పినంటే మిమ్మల్ని మీ ఖాందాన్ kcr ఫ్యామిలీని తిట్టడానికి కారణాలు ఉన్న ఇన్ని గణం ఉన్నాయి. reavanthreddy తిట్టినా, ఉత్తమ్ కుమార్ reddy తిట్టినా, నేను తిట్టినా, ఇంకెవరు తిట్టినా ఇంకెవరు తిట్టినా ఇన్ని కారణాలు ఉన్నాయి మిమ్మల్ని తిట్టడానికి. మీ తిట్టుడు కాదు మిమ్మల్ని. మీకు ఎసుంటి పరీక్ష పెట్టాలంటే ఆ భూమిలో బాడినంత వాతి పెట్టి ఆ తలకాయ ఒక్క డిష్ పాము నిడవాలాడు చక్కగా అవుతారు వీళ్ళు. అసొంటి పరీక్ష అసొంటి పనిష్మెంట్ ఇవ్వాలి వీళ్ళకు. వీళ్ళు చేసిన ఈ దుర్మార్గమైన నీచమైన నికృష్టమైన పరిపాలనకు పదేళ్ల కాలంలో. అరే ఆడ ఇందిరా పార్క్ దగ్గర ధర్నాలకు ఛాన్స్ లేదు, కలెక్టర్ ఆఫీసులో కూడా ధర్నాలకు ఛాన్స్ లేదు. ఆ తెలంగాణ టైంలో ఆయన వాడుకున్నారు, కోదండరామ్ని మంచిగా వాడుకున్నారు. తెలంగాణ రాగానే ఆయనను గాలికి వదిలేసారు. ఆయన ధర్నా చేస్తుంటే ఆయనకే దిక్కు లేదు. తెలంగాణ సాధనలో చేసి పెట్టిన కోదండరామ్ గారికే తెలంగాణ వీళ్ళ మీద ఏదైనా ప్రభుత్వం మీద కొంత చెప్పాలంటే ఇందిరా పార్క్ దగ్గర లేదా? జేఏసీ మా కన్వీనర్. సరే ఇది అయిపోయింది. మా సంగతి చెప్తున్నాండి, మేమేం చే మేము చేసింది చెప్తాం. రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వంలో తెలంగాణ ప్రజలు ఇచ్చిన గవర్నమెంటు కాంగ్రెస్ గవర్నమెంటు, రాహుల్ గాంధీ గారు ముఖ్యమంత్రిగా reavanthreddy గారిని చేసిన తర్వాత మా క్యాబినెట్ మినిస్టర్ అయిన తర్వాత మంచి పథకము ఉచిత బస్సు ప్రయాణము. ఉచిత బస్సు ప్రయాణం ఉచిత బస్సు ప్రయాణం ఎట్లా ఉందయ్యా అంటే దాదాపు మన మన తెలంగాణలో అటో ఇటో ఒక రెండు కోట్ల మంది, సారీ మందు రెండు కోట్ల మంది మహిళలు అటు ఇటు ఉంటారు. రెండు వందల ప్రయాణాలు ఇప్పటి వరకు జరిగినాయని అధికార ప్రకటన. అయితే ఒక్కొక్కరు అటు ఇటు ఓకే, అయితే అటు ఇటు ఒక్కొక్కరు రెండు వందల సార్లు ఒక్క మహిళ తిరుగుతూనే ఉన్నారు. ఇలా సపోజు హైదరాబాదు నుంచి నువ్వు అటు సిద్దిపేట పోయినా, నేను హరీష్ రావు అని అడుగుతున్నా, హరీష్ రావు సిద్దిపేటకు నువ్వు మాజీ మంత్రి కదా, మా మా వాళ్ళు ఎవరైనా వస్తారు, సిద్దిపేటకి పోదాం. సిద్దిపేట పోయి మీ సిద్దిపేట నియోజకవర్గంలో ఎంతమంది మహిళలు ఈ పా ఇప్పటి వరకు పద్దెనిమిది నెలల ఎన్నిసార్లు బస్సు ప్రయాణం చేసిరో లే ఎన్నిసార్లు చేసిరో అడుగుదాం. దానివల్ల మహిళలకు లాభం అయిందా లేదా మా నాయకుడు మీరు అడుగుదాం, దానికి మీరు సిద్ధమా? సిద్దిపేట నంబర్ వన్. kcr గారు మీ మీ కాన్షియన్స్కి పోదాం. మీరు మీ ప్రోటోకాల్ మాజీ cm పది సంవత్సరాలు కాబట్టి మీరు, నేను cm reavanthreddy గారిని ఒప్పిస్తా, మీ ఇద్దరు కూర్చోండి గజ్వేల్లో. గజ్వేల్ నియోజకవర్గంలో cm reavanthreddy గారు, మా ట్రాన్స్పోర్ట్ మినిస్టరు పొన్నం ప్రభాకర్ గారు వస్తారు. మీరు మీరు మాజీ సీఎంగా ప్రతిపక్ష నాయకులు మీరు గజ్వేల్ కాన్స్టిట్యున్సీలో మీరు మీరు కూర్చొని మహిళల ఒక మీటింగ్ పెడతాం. ఖర్చు అంతా cm reavanthreddy గారు పెట్టుకుంటారు, ముఖ్యమంత్రి గారు పెట్టుకుంటారు. మీ నియోజకవర్గంలో ఎంతమంది అయితే మహిళలు ఉన్నారో అంతమందిని ఒక దగ్గర పిలుస్తాము. పిలిచి అమ్మా మీరు ఎన్నిసార్లు బస్సు ప్రయాణం పద్దెనిమిది నెలలు చేశారు కదా, మీరు సంతోషంగా ఉన్నారా, మీరు హ్యాపీగా ఫీల్ అవుతారా లేదా అడుగుదాం. అక్కడ మహిళలు ఏం చెప్తే దానికి ఓకే. ఒక దగ్గర ఏదో అన్నాడు ktr, ఏమని, ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చిర్రు, ఆడవాళ్ళు సీట్లు దొరకక ఇబ్బంది కొట్టుకుంటున్నారు అని అన్నాడు. అసలు అంతకుముందు ఆర్టీసీ బస్సు ఎక్కడానికి సిద్ధంగా లేని తెలంగాణ ప్రజలు, అసలు ఆర్టీసీ అంటే పేద ప్రజల ప్రయాణం. ఇప్పుడు నేను ఇప్పుడు నేను మాట ఒక పదిహేను ఇరవై ఏళ్ళలో బస్సులో తిరుగుతున్నాను. అదేంటి నేను ఎమ్మెల్యే కాకముందు రోజు బస్సులో తిరిగేటోను కదా, మేమంతా బస్సులో తిరిగి వచ్చినాము. నేనేమో మీరు బస్సులో తిరిగి వచ్చిన వాళ్ళే. దీనికి సిద్ధమా kcr గారు? నేను cm reavanthreddy గారిని ఒప్పిస్తే మీ కాన్స్టిట్యూన్సీలో కూర్చొని మహిళలను అడుగుదాం. సరే, బై ఆడ వంద దాంట్లో యాభై సీట్లు ఉంటాయి, యాభైలో వంద యాభై మంది ఆడవాళ్ళు కూర్చుంటారు, వంద మంది ఎక్కుతారు. అది కూడా తప్పు పడితే ఎట్లా? ఆడవాళ్ళు పట్టొద్దు, అపోజిషన్ వాళ్ళు కూడా పట్టొద్దు కదా. దాన్ని ఒక social media, B R S social media, ఆడవాళ్ళు కొట్లాడుతున్నారు, కొట్టుకుంటున్నారు, ఆడవాళ్ళ పంచాయతీ పెట్టిండు. మహిళలు ఆలోచన చేసుకోండి, మీరు కూడా ఆలోచన చేయండి. kcr అంటే వానికి కడుపు మంట అవుతున్నది, ఈ బస్సు ప్రయాణం పెట్టిండ్రు అని కొంత వాళ్ళకు కొంత ఇబ్బంది ఉంటుంది. ఒక హైదరాబాదు నుంచి సంగ సిద్దిపేట నుంచే చెప్తున్నా, సిద్దిపేట నుంచి ఒక మహిళ సంగారెడ్డికి, సారీ ఇక్కడ హైదరాబాద్ రావాలంటే ఎంత కిరాయి ఎంత ఆర్టీసీలో? హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. వచ్చేటప్పుడు సిద్దిపేట నుంచి లేదా సిరిసిల్ల, సిరిసిల్లకు వస్తున్నా ఫస్ట్. అచ్చా, ఇది అయిపోయి kcr గారిది ఇక్కడ, అక్కడ ఏది సిరిసిల్లలో ktr గారిని అడుగుతున్నా. మీ నియోజకవర్గంలో మా దగ్గర అక్కడ ఇప్పుడు ఉమ్మడి జిల్లాలో మా మంత్రులు ఉన్నారు. పొన్నం ప్రభాకర్ గారు అదే మన transport minister, and Sridhar Babu గారు I T and industrial minister, and Vivek గారు మినిస్టర్, ఇంకా లక్ష్మయ్య గారు, లక్ష్మయ్య మన లక్ష్మణ్, నలుగురు మినిస్టర్లు ఉన్నారు. నేను వాళ్ళని ఒప్పిస్తా. ktr ఓన్లీ మహిళల మీటింగ్, ఇక వాళ్ళతోటి మాట్లాడదాం. ఇక అలా నువ్వు టీఆర్ఎస్ కార్యకర్తలను తెచ్చి ఆడవాళ్ళని తెచ్చి లొల్లి చేస్తుంటే కాదు, నువ్వు టీఆర్ఎస్ కార్యకర్తలను మహిళలను తెస్తే మా కాంగ్రెస్ మహిళలు కూడా ఉంటారు ఆడ, ఆ లీపులు అలగొడతారు. పబ్లిక్ తోటి మాట్లాడదాం. సిరిసిల్ల ktr గారు, గజ్వేల్ kcr గారు, సిద్దిపేట హరీష్ రావు గారు. దీనికి మీరు సిద్ధమా? ఇక మీరు ఇవన్నీ వద్దుగా, ఈ తిట్ల పురాణం తిట్లు ఈ లాస్ట్కు తిడతాం మేము, నేను ఎట్లా తిట్టాలో తిడతా. నేను ఫస్ట్ మా మేమేందో చూపెట్టాలి, తెలవాలి కదా. ఓకే, నూట యాభై రూపాయలు ఎక్కడ సిద్దిపేట నుంచి హైదరాబాద్కు ఒక రావడానికి నూట యాభై రూపాయలు, మళ్ళీ మీరు రిటర్న్ పోతుంది కదా నూట అంటే మూడు వందలు, మూడు వందలు. ఆమె ఉద్యోగం చేస్తుంది అనుకుందాం, ఒక ఉద్యోగస్తురాలు, లేదా ఇక్కడ హైదరాబాద్లో పనిచేస్తుంది, పొద్దున వచ్చి రాత్రి ఏదో ఒక కంపెనీలో చేస్తుందా, లేకపోతే ఏదైనా ఉద్యోగం చేస్తుందా, లేకపోతే ఇక్కడ ఏదైనా పని చేసుకుంటున్నారా, ఇక్కడ ఏదైనా కూలికి వస్తున్నారా, కూలికి వచ్చేటోళ్ళు కానీ ఇంకేదైనా ఏదైనా కానీ ఆటో రిక్షా ఆటో రిక్షా హైదరాబాద్లో తోలుతున్నాడు బై, ఈ పొద్దున బస్సుకు ఎవరైనా లేడీస్ సంగతి చెప్తున్నా, ఆడవాళ్ళు ఏదన్నా పనిచేసేటోళ్ళు నెలల ఒకవేళ నెలకు నెల రోజులు ఆమె రోజు వచ్చిపోవాలన్నా ఫ్రీయే. అంటే ఎంత అవుతుంది? అదొక మూడు వేలు యాభై రూపాయలు, నాలుగు వేల ఐదు వందలు. అంటే నీకు నెలకు నాలుగు వేల ఐదు వందలు ఒక మహిళకు చేసినట్టే కదా. అచ్చా, ఏడికెంచి హైదరాబాదు సిద్ది హైదరాబాదు చుట్టూ ఈ జిల్లాలో ఆదిలాబాద్ యాదగిరిగుట్ట రావాలి, లేకపోతే హైదరాబాద్ వేములవాడ పోవాలి, ఏడుపాయల దుర్గమ్మ దగ్గర పోవాలి, వరంగల్ కాళికామాత దగ్గర పోవాలి, లేదా మెదకు చర్చికు పోవాలి, లేదా బలానా దగ్గర దర్గాకు పోవాలి, హైదరాబాద్ దర్గాలు దర్గాకు వస్తారు. ఎక్కడైనా మహిళలు ఏ ఏ ప్రాంతంలో వాళ్ళు గుడికి దేవాలయాలకు పోయి అమ్మవారిని దేవుళ్ళని మొక్కడానికి మినిమం ఒక మహిళ సిద్దిపేట నుంచి యాదగిరిగుట్ట పోతే మినిమం ఒకరికి వెయ్యి రూపాయలు అయితే కదా అప్ అండ్ డౌన్ ఫ్రీయే కదా మీకు. ఏం తప్పు చేసినామని నువ్వు cm రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీని తిడుతున్నావు? దీనికోసం తిడుతున్నావా? ఇది ఇంత ఆడవాళ్ళ తెలుగు తెలంగాణ ప్రాంతంలో ఆడవాళ్లకు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యము కలిగిస్తూ సంవత్సరానికి ప్రభుత్వము మూడు వేల కోట్ల రూపాయలు మహిళల కోసం ఖర్చు పెడుతుంటే నీకు తిట్టాలనిపిస్తుందా cm రేవంత్ రెడ్డి గారిని, కాంగ్రెస్ గవర్నమెంట్ని, మా మినిస్టర్లని? దీనికి దీని మీద డిబేట్కి రా, నువ్వు ఛాలెంజ్ చేయి దీని మీద. ఉచిత బస్సు దాని మీద నేను చెప్తే కదా, వన్ గజ్వెల్, వన్ సిరిసిల్ల, వన్ సిద్దిపేట ఆనే పెడదాం డిబేట్లో. ఎంటైర్ మీడియాని పిలుస్తాం వాడికి. నేను cm రేవంత్ రెడ్డి గారిని ఒప్పిస్తా, చెప్తా, మీరు సిద్ధమా? నేను cm రేవంత్ రెడ్డి గారిని మా మినిస్టర్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ ఒప్పిస్తా, మీరు సిద్ధమా? ఇది ఇది ఫస్ట్ ఛాలెంజ్ మీకు చేస్తున్నది, నంబర్ వన్. నంబర్ టూ, చలో ఇది అలా హరి. రెండవది గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలకు ఆ రోజు రాహుల్ గాంధీ గారు చెప్పారు, cm రేవంత్ రెడ్డి గారు, మా మినిస్టర్ ఉత్తమ్ రెడ్డి గారు శాఖ ఇది ఐదు వందల సిలిండర్.
అమలు చే అమల్లో తీసుకొచ్చినాం కదా. అంటే వెయ్యి రూపాయలది ఐదు వందలు ప్రభుత్వం భరిస్తుంది, ఐదు వందలు వాళ్ళ మీద పడుతుంది, అంతే కదా, క్లియర్. ఓకే. మూడవది రెండు వందల యూనిట్లు ఫ్రీ నడుస్తుంది కదా, ఇది నిజమే కదా. దీని మీద cm reavanthreddy గారు, మా డిప్యూటీ cm భట్టి విక్రమార్క గారు, వారు కూడా రెడీ ఉంటారు. చలో, కానీ ఇట్లా పోదాంపా, గ్రౌండ్లోకి వెళ్ళిపోదాంపా. ఇంకోటి ఇందిరమ్మ ఇల్లు, ఎవరి ప్లాట్ ఉంటే వాళ్ళకు ఐదు లక్షల రూపాయలు స్టార్ట్ చేసినాం. దీని మీద శాఖ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, నేను వారు కూడా చెప్తా, మీరు ఎవరన్నా రెడీ అయితే చెప్పండి, ఇది కూడా వెళ్దాంపా. స్టార్ట్ చేసినాం. ఇట్ టైం ఒకటేసారి ఒకటేసారి స్టార్ట్ చేసినాం. అది స్టెప్ బై స్టెప్ అన్ని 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 స్టేట్లలో ఈ ఫస్ట్ ఫేజ్ ఇంత, సెకండ్ ఫేజ్ ఇంత, థర్డ్ ఫేజ్ ఇంత, క్లారిటీగా పోతున్నాం. నీ తీరు ఏదో గతంలో ఒకసారి చెప్పిన, ఏదో అదో సినిమా, పాపం నిన్ననే మన హాస్య నటుడు ఆహనా పెళ్ళంటలో మన కోటీశ్వరరావు గారు చనిపోయారు. కోట శ్రీనివాస్ కోట గారు, వారి సినిమా ఒకటి ఉంది, కోడిని ఆ గుమ్మంలో కట్టి కోడి దిక్కు చూసుకుంటూ అన్నం తింటుంటాడు. kcr పాలన అంతా అట్లే ఉండే మనకు. ఆహనా పెళ్ళంటే కోడి తిరిగి ఉండే మన లైఫ్ అంతా. ఆ కోడి రాదు, మనం తినము. ఇది పథకాలన్నీ అట్లే ఉండే kcr. ఓకే, ఏది ఇప్పుడు ఏమన్నా రెండు వందల యూనిట్లు మా భట్టి విక్రమార్క గారు ఉంటారు, అయిపోయింది. ఐదు లక్షలు పొంగులేటి శ్రీనివాస్ గారు రెడీ ఉంటారు. ఓకే, ఆరోగ్యశ్రీ, ఆరోగ్యశ్రీ ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్లో సోనియా గాంధీ గారి నాయకత్వంలో మన రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించిన ఆరోగ్యశ్రీ ఆనాటి నుంచి ఈనాటి వరకు ఈరోజు పది లక్షల రూపాయలు, పది లక్షల రూపాయలు ఫ్రీ, ఇబ్బంది లేకుండా, భారం కాకుండా ఆరోగ్యశ్రీ పది లక్షలు, ఎవరు పోయినా ఫ్రీ పది లక్షల వరకు. దీనికి సంబంధించి మీకు ఏదన్నా అంటే మా ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ గారు రెడీగా అండి. నువ్వు కూడా హరీష్ రావు, మీరు కూడా హెల్త్ మినిస్టర్ చేసారు కాబట్టి రండి చూద్దాం. మీరు మీ పదేళ్ళ ఆరోగ్యశ్రీని ఎట్లా చేసారు, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ cm reavanthreddy గారి డైరెక్షన్లో దామోదర్ రాజనరసింహ గారు ఎట్లా చేస్తారు. చలో రెడీ. నేను దామోదర్ గారితో నేను వారికి చెప్తాను, అన్న మీరు అడిగండి, నిజంగా దమ్ముంటే వస్తే పెట్టు తయారుగా అని చెప్తా.